అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. రెండో రోజు కూడా భగ్గుమన్న బంగారం, వెండి ధరలు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం కొనుగోలు చేస్తుంటాం. ఈ మధ్యకాలంలో గోల్డ్ ధరలు హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. ఈరోజు గోల్డ్ ధరలు భారీగా పెరిగాయి. దీంతో గోల్డ్ కొనాలంటేనే ప్రజలు భయపడిపోతున్నారు. ఇక ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడల్లో నిన్నటి ధరల మీద పోల్చుకుంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఏడు వందలకు పెరిగి డెబ్బై వేల ఆరు వందల యాభై ఉండగా, అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏడు వందల అరవైకి పెరిగి డెబ్బై ఏడు వేల డెబ్బైగా ఉంది. ఇక వెండి ధరలు రెండు వేల రూపాయలు పెరిగి ఒక లక్ష ఒక వెయ్యిగా ఉంది. ప్రధాన నగరాలైనటువంటి హైదరాబాద్, విజయవాడలో బంగారం ధర ఎలా ఉందో చూద్దాం. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై వేల ఆరు వందల యాభై, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఏడు వేల డెబ్బై. విజయవాడ చూస్తే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై వేల ఆరు వందల యాభై, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఏడు వేల డెబ్బై రూపాయలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.